Hi hello friends, welcome back to our YouTube channel Gowthami Abhiruchulu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. టుడే the best recipe, అందరికీ ఇష్టమైన Mango Rice. సమ్మర్ సీజన్లో కర్రీస్ చేయని టైంలో క్విక్గా ప్రిపేర్ చేసే పుల్ల పుల్లని ఎమ్మి ఎమ్మిగా ఉండే ఈ మామిడి తురుము రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను షేర్ చేసే న్యూ రెసిపీస్ నోటిఫికేషన్ వస్తుంది, అన్నింటినీ కూడా విజిట్ చేయొచ్చు. ఇక ప్రిపరేషన్ చూద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ ఇక్కడ నేను వన్ గ్లాస్ పావు కేజీ రైస్ని కుక్కర్లోకి యాడ్ చేసి వాష్ చేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ క్వాంటిటీ తీసుకున్నామో అదే గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే పావు tea spoon salt, one spoon ఆయిల్ని యాడ్ చేసి రైస్లో కలిసేలా ఈవెన్గా మిక్స్ చేసి మూత క్లోజ్ చేసి స్టవ్ పై త్రీ విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. రైస్లోకి మనం వన్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసాం కదండి. ఈ ఆయిల్ని రైస్లో యాడ్ చేయటం వలన రైస్ బాయిల్ అయిన తర్వాత ముద్ద ముద్దగా లేకుండా పలుకుగా వస్తుంది. చూడండి, పర్ఫెక్ట్గా చక్కగా కుక్ అయింది. ఇప్పుడు మీడియం సైజులో ఉన్న పచ్చి మ్యాంగోని ఒకటి తీసుకుంటున్నాను. ఇలా ముదురు మామిడి అయితే పుల్లగా ఉంటుందండి టేస్ట్, లేతగా ఉన్నదైతే రైస్లోకి వగరనిపిస్తుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు ముదురు మామిడి మాత్రమే తీసుకోవాలి. ఈ మ్యాంగో అంతటిని కూడా ముట్టి వరకు సన్నగా తురుముకుని రెడీ చేసుకుని పక్కన ఉంచండి. ఈ ప్రాసెస్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. ఇందులోకి ఫోర్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు మినపపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు కప్ వేరుశనగ పప్పులు, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఓ పది జీడిపప్పులను, పచ్చిమిర్చి నాలుగు చిలికలుగా కట్ చేసి యాడ్ చేయాలి. అలాగే నాలుగు ఎండుమిర్చిని ఇలాగ తుంచి యాడ్ చేశాక ఆరు లేదా ఏడు వెల్లుల్లి రెబ్బలను లైట్గా దంచి యాడ్ చేస్తున్నాను. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో గోల్డ్ రంగు మారేంత వరకు వేపుకుందామండి. చూడండి, ఇలా ఈవెన్గా వేగి గోల్డ్ రంగులోకి మారిన తర్వాత గుప్పెడు పచ్చి కరివేపాకును, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, చిటికెడు ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఇంగువ అండ్ వెల్లుల్లి ఫ్లేవర్తో మ్యాంగో రైస్కి మరింత టేస్ట్ యాడ్ అవుతుందండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసి, ఆల్రెడీ మనం మ్యాంగోని తురిమి ఉంచుకున్నాం కదా అండి, తురుము అంతటిని కూడా పోపులోకి యాడ్ చేసుకొని ఈవెన్గా ఫ్రై చేసి ఓ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకుందాము.
మ్యాంగో అంతా ఆయిల్లో ఇలా మగ్గింది కదా అండి. ఇప్పుడు హాఫ్ కప్ ఫ్రైడ్ మ్యాంగో తురుముని సెపరేట్ చేసి ఉంచుకుంటున్నాను. మిగిలిన ఫ్రైడ్ మ్యాంగో తురుములోకి ఇదే ప్యాన్లో మనం ఆల్రెడీ బాయిల్ చేసి ఉంచుకున్న రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ మ్యాంగో ఫ్రై అంతా రైస్కి పట్టేలా ఈవెన్గా మిక్స్ చేసుకున్నాము. ఇలా కలుపుని టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పులుపైన లేదా సాల్ట్ అయినా తక్కువ అనిపిస్తే ఆల్రెడీ మనం సైడ్ ఉంచుకున్నాం కదా అండి మ్యాంగో తురుము, అది యాడ్ చేసి మరలా కలుపుకోవచ్చు. ఒకవేళ మనం బై మిస్టేక్ మ్యాంగో తురుములోకి రైస్ అంతటిని కలిపామంటే పులుపు ఎక్కువై అస్సలు తినలేమండి. సో కాబట్టి మీరు ముందు జాగ్రత్తగా కొంచెం తీసి పక్క నుంచి రైస్ కలుపుకుంటే మంచిది. సో అంతేనండి, Mango Rice రెడీ. మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ఈ రెసిపీని మిస్ చేయకుండా ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్స్లోకి అయినా అండ్ టిఫిన్స్లోకి అయినా క్విక్గా ప్రిపేర్ చేయొచ్చు. అండ్ అలాగే ఎమ్మీ ఎమ్మీగా సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. మీకు నచ్చిందా? నోరు ఊరుతుంది కదా అండి. అయితే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. మరిన్ని న్యూ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.